హాయ్ అండి, అందరు నమస్తే. ఈ కార్ వచ్చేసి ఫోర్డ్ ఎకోస్పోర్ట్ సార్. మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం జరిగింది. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే డిస్ జనవరి ముప్పై సార్. టైం చూసుకున్నట్లయితే ఐదు గంటల యాభై ఐదు నిమిషాలు అయితే అవుతుంది. ఫోర్డ్ ఎకోస్పోర్ట్ రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్ బండి మన యూట్యూబ్లో పెట్టడం జరిగింది ఒక వారం రోజుల క్రితం అయితే. ఈ బండి అయితే అమ్ముడుపోయింది సార్. జనార్దన్ రెడ్డి అన్న వారికి అయితే ఇచ్చడం జరిగింది. కొంచెం యాక్సెసరీస్ వేయించాను బండికి అయితే. బ్యాక్ సైడ్ స్టెఫ్నీ కవర్ ఒకటి, foot rest, handle chromes, door visor, lower garnish మొత్తం యాక్సెసరీస్ వేయించి పంపించడం జరుగుతుంది. అన్న వాళ్ళదైతే పులివెందుల సార్. అన్న ప్రజెంట్ పూణేలో అయితే ఉంటున్నారు. అక్కడికైతే బై రోడ్ పంపిస్తున్నాను డ్రైవర్ని ఇచ్చి. వచ్చి రెడ్ కలర్ బండి సార్, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. కేవలం నలభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది అంతే బండి. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. చూసుకోవచ్చు, హ్యాండిల్ క్రోమ్స్ వేయించాను, ఫుట్ రెస్ట్లు వేయించాను. హెవీ క్వాలిటీ సార్ అవి. ఫ్లోర్ మ్యాటింగ్ ఒకటి వచ్చి ఫ్లోర్ మ్యాటింగ్ కూడా వేయించడం జరిగింది. కేవలం నలభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది అనమాట. చూసుకోవచ్చు, స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్, సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది సార్. మొత్తం జనరల్ చెకప్ కూడా చేపించి పంపించడం జరుగుతుంది. బై రోడ్ వెళ్తుంది కాబట్టి బండి. చూసుకోవచ్చు, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వర్కింగ్లో ఉంది. గేర్స్ పర్ఫెక్ట్ పడుతుంది సార్. ఈ బండి చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది సార్. నేను ఒక యాభై అరవై కిలోమీటర్లు తిరిగాను ఈ బండిలోనే. చూసుకోవచ్చు, సీట్ కవర్స్ కూడా వందకి డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి. నాలుగు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలకి ఇప్పించడం జరిగింది సార్. కమిషన్ ఎక్స్ట్రా పదిహేను వేలు. చూసుకోవచ్చు, ఈ కారు వచ్చేసి లోకల్ రిజిస్ట్రేషన్ చేపిస్తున్నాను. కేర్ ఆఫ్ హర్యానా నెంబర్ కాబట్టి ట్యాక్స్ కట్టుకునే పని లేకుండా పదిహేను సంవత్సరాల లైఫ్ ఉంటుంది హర్యానాలో కూడా. కేర్ ఆఫ్ అడ్రస్ మీద చేపిస్తున్నాను. చూసుకోవచ్చు, బండి అయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ వస్తాయి, డిఆర్ఎల్స్ ఉంటాయి. ఈ కార్ అయితే అమ్ముడుపోయింది సార్ నాలుగు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలకి ఢిల్లీలో. కమిషన్ పదిహేను వేలు ఎక్స్ట్రా ఉంటుంది. బై రోడ్ ఎంత అయితే అంత అన్న వాళ్ళు పెట్టుకోవాల్సి ఉంటుంది. డ్రైవర్కి ఎనిమిది వేలు తీసుకుంటాడు పూణే కాబట్టి, మనకైతే తొమ్మిది వేలు తీసుకుంటారు. ఓకే సార్, నమస్తే.